Hi hello welcome to Sanchita World. ఈరోజు మనం బచ్చల కూరతోటి పుల్లకూర ఎలా తయారు చేసుకో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా తయారు చేసుకుంటే దీంట్లో అధికంగా ఐరను, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ కర్రీస్ తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రెష్గా ఉన్న ఆకుకూరను తీసుకొని ఈ కాళ్ళన్నీ కట్ చేసి ఆకులు మొత్తం కడిగి శుభ్రం చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాము. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆ తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను అంతా వేసి దాంట్లో పెట్టుకుందాం.
You got it all inside of you. Feel it to truth. And when you dance, I'm in the
దీంట్లో ఒక ఐదు పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలను కూడా కట్ చేసి వేసుకుందాం. దీంట్లో చింతపండు ఒక నిమ్మకాయ సైజు కూడా కదండి, చిన్న నిమ్మకాయ ఉసిరికాయ అంత సైజు అంత చింతపండు రసాన్ని తీసి చేసుకుందాం. దాంట్లో మళ్ళీ హాఫ్ బౌల్ వాటర్ కూడా పోసుకుందాము.
I'm in
పసుపు వేసుకుందాం. వాటర్ తగ్గించి కూడా పోసుకోవచ్చండి, కొంచెం అట్లా లూజ్గా ఉంటే బాగుంటుందని అలా పోసాము మనం. ఆ తర్వాత విజిల్ పెట్టి స్టవ్ మీద పెట్టుకొని ఒక్క త్రీ విజిల్స్ వస్తే మంచిగా ఉడికిపోతుంది. అలా అయిపోయిన తర్వాత దీన్ని గ్యాస్ అంతా పోయిన తర్వాత ఇలా క్యాప్ తీసుకుందాం. బాగా ఉడికిపోయింది. ఆ తర్వాత దీంట్లో పచ్చిమిర్చి వేసుకున్నా కూడా కొంచెం కారం వేసుకుంటున్నాము. తర్వాత సరిపడా సాల్ట్ వేద్దాం. దీన్ని ఇలా స్మాష్ చేసుకుందాం. స్మాష్ చేసుకున్న తర్వాత దీన్ని పోపు చేసుకుందాము. ఇలా కాడలు ఏమి లేకుండా కట్ చేసుకోవడం వల్ల పెద్దగా స్మాష్ చేసే పని లేదండి. ఆకులన్నీ మెత్తగా ఉడికిపోయాయి. ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ని కూడా వేడి కానిద్దాం. వేడయ్యాక దీంట్లో ఆవాలు వేద్దాం. ఆవాలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేద్దాము. ఆ తర్వాత శనగపప్పును కూడా వేసుకుందాం. ఇవి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని కూడా వేద్దాం. కరివేపాకు వేసుకుందాం. ఆ తర్వాత పసుపు వేద్దాము. పోపు అంతా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం ముందుగా ఉడికించుకున్న పుల్లకూరలో వేసుకొని కలుపుకుందాము. గుమగుమలాడే బచ్చల కూర సూపర్ టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా వండితే కనుక అస్సలు మిగలదు ఇంట్లో, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి. ఈ ఆకుకూరతో కనుక పుల్లకూర చేసుకుంటే ఎవరైనా తింటారు.